హాయ్ అండి, చూడండి ఇప్పుడు మనం హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఓట్స్ కిచిడి అండి. సూపర్ ఎమ్మీ అండ్ టేస్టీ అండి. దీని ప్రిపరేషన్ ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి ఒక్కసారి చూసేద్దాం, పదండి. Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు ఓట్స్ కిచిడి చేసి చూపిస్తానండి. రోల్డ్ ఓట్స్ కాకుండా ఇలా నార్మల్ ఓట్స్ తీసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, స్మూత్గా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మనము ఓట్స్ మునిగే వరకు వాటర్ పోసి నానబెట్టేసుకోవాలండి. అప్పుడు ఈజీగా కుక్ అవుతుంది. చూసారా, వాటర్ మనం పోసి చక్కగా అబ్జర్వ్ చేసేసుకుంది కదా. ఇప్పుడు మనము ఆనియన్స్ అవి కట్ చేసి పెట్టుకుందాం. నేను ఆనియన్స్, గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. దీనిలో మీరు క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఏమైనా వెజిటబుల్స్ ఉన్నా తీసుకోవచ్చండి, టమాటో అలా. ఇలా బాండి పెట్టుకుని ఆయిల్ వేసేసుకున్నానండి. ఇప్పుడు పోపు గింజలు వేసుకుందాం. ఇప్పుడు పోపు గింజలు వేసుకున్నాం కదా, మన పోపు గింజలు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి onion, green chilli, curry leaves వేసుకుందాము. నేను ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేస్తున్నాం. కూడా ఫ్రై అయ్యే వరకు ఒక వన్ మినిట్ వెయిట్ చేద్దామండి. చాలా బాగుంటుంది, సింపుల్ అండ్ టేస్టీ అండి. హెల్త్ కూడా నార్మల్గా ఓట్స్ పెడితే ఏంటంటే పిల్లలు అలా ఎవరు ఇంట్రెస్ట్గా తినరు. సో ఇలా చేస్తారంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది కొంచెం ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. మన ఆనియన్స్ కూడా వేగిపోయాయి కదండి. ఇందులో చిటికెడు పసుపు వేసుకుందాం. Next half tablespoon ginger garlic paste వేసుకుందామండి. ఇప్పుడు మనం మిక్స్ చేసేసుకుందాం కంప్లీట్గా. చక్కగా ఫ్రై అయ్యే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇది ఈ క్వాంటిటీ నేను ఒక ఫైవ్ మెంబర్స్కి వచ్చేటట్టు చేస్తున్నానండి. ఒక కప్పు ఓట్స్ సరిపోతుంది. ఏంటంటే అది కుక్ అయిన తర్వాత ఎక్కువ అయిపోతుంది క్వాంటిటీ. దీనిలో ఇప్పుడు మనము వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇలా నానబెట్టుకున్నటువంటి మైసూర్ దాల్ కానీ లేదంటే పెసరపప్పు రోస్ట్ చేసి కానీ వేసుకోవచ్చండి. నేనైతే మైసూర్ దాల్ వేస్తున్నాను. ఇదైతే మీకు సింపుల్గా కూడా అయిపోతుంది అన్నట్టు. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా నానబెట్టాలండి. అప్పుడు నానబెడితేనే మనకి ఈజీగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం దీన్ని పోపులో వేసేసుకుందాం. ఆల్రెడీ నానబెట్టుకుంది కాబట్టి ఈజీగానే కుక్ అవుతుంది. నేను పప్పులో ఉన్న వాటర్తో పాటు వేసేసానండి. ఇది కొంచెం బాయిల్ అయిన తర్వాత, హాఫ్ బాయిల్ అయిన తర్వాత అప్పుడు మనం వా ఓట్స్ యాడ్ చేసేసుకుందాం. మూత పెట్టేసేసుకుని ఒక వన్ మినిట్ బాయిల్ అవనిద్దాం. ఇప్పుడు ఒక్కసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూసారా, చక్కగా ఉడుకు పట్టేసింది కూడా. ఒక కొంచెం బాయిల్ అవనిద్దామండి.
ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసేసుకున్నాము. ఇది కూడా నార్మల్ పప్పు లాగానే ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ పడతాయండి. నేనైతే త్రీ కప్స్ వేస్తున్నాను. ఇలా మనం కిచిడీ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా పెసరపప్పుకు కానీ మైసూర్ దాల్కి కానీ ఒక కప్పుకి త్రీ కప్స్ వాటర్ వేయండి. అప్పుడు మనకి గ్రేవీగా ఉంటుంది అన్నట్టు. ఒక్కసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. వావ్, కంప్లీట్ అయిపోయిందండి. మన పప్పు బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. దీనిలో రెడ్ చిల్లీ పౌడర్ ఏమి వేయకూడదండి. ఒకసారి మిక్స్ చేద్దాం. చూడండి, చూసారా, చక్కగా పువ్వులాగా ఉడికిపోయిందండి. అంటే మొగ్గ నుంచి మన పువ్వు అయితే విచ్చుకుంటే ఎలా ఉంటుంది, అలా చక్కగా పప్పు చక్కగా బాయిల్ అయిపోయింది. ఈ పప్పుని మనం కుక్కర్లో వేస్తే అంత బాగుండదండి, ఇలా బాయిల్ చేసుకుంటేనే. ఎందుకంటే ఈ కిచిడీకి, ఓట్స్ కిచిడీకి అయితే బాగుండదు. నార్మల్గా మిల్లెట్స్ కిచిడీకి అయితే ఓకే, దానికైతే కంపల్సరీ కుక్కర్ కావాలి. దీనికైతే అస్సలు వాడకూడదు కుక్కర్ మనం ఓట్స్ కిచిడీకి. ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకుందాం. సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. ఫుల్ టేబుల్ స్పూన్ వేసేసాం. దీన్ని కూడా ఇప్పుడు మనము మిక్స్ చేసేసుకుందాం. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత అప్పుడు మనం ఓట్స్ యాడ్ చేసేసుకుందాం. ఇలా కలిపి ఒక వన్ మినిట్ ఉంచుదాం. ఈ స్పైసెస్ అంతా పప్పుకు పడుతుంది. దాని తర్వాత అప్పుడు మనము ఓట్స్ యాడ్ చేద్దాం. ఇప్పుడు కొంచెము మంట తగ్గించుకోనండి, మనం ఓట్స్ యాడ్ చేసేసుకుందాం. ఆల్రెడీ నానబెట్టుకున్న ఓట్స్ ఉన్నాయి కదా. ఇలా నానిపోతే ఏంటంటే మనకి ఈజీగా కుక్ అవుతుందండి, టైం ఎక్కువ తీసుకోదు అన్నట్టు. ఎస్, ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసేద్దాం. చూసారా, మొత్తం మిక్స్ చేసేసాం కదా. ఈ కన్సిస్టెన్సీ ఓకే అనుకుంటే ఓకే అండి, లేదు ఇంకొంచెం ఉండాలి అని అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోవాలి. నేనైతే కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువసేపు ఉన్నా కూడా గట్టిగా అయిపోతుందండి. దీన్ని ఎప్పుడైనా కూడా కంప్లీట్ అయిన తర్వాత హాట్ ప్యాక్లో పెట్టుకుంటే మనకి ఆఫ్టర్నూన్ వరకు కూడా అలానే ఉంటుంది. దీన్ని మిక్స్ చేసేసి ఒక వన్ మినిట్ బాయిల్ అవనిద్దాం. దాని తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. మన కిచడీకి ఇలా రోస్ట్ చేసుకున్నటువంటి క్యాషు వేసుకొని తింటేనండి నెయ్యిలో సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు మనం స్టవ్ కూడా ఆఫ్ చేసేసానండి. చూసారు ఎంత క్రీమీగా ఎలా ఉందో. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ రోస్ట్ చేసుకున్నటువంటి క్యాషూ నట్స్ వేసేసుకుందాం ఫైనల్గా.
చూసారా, మన కిచిడి రెడీ అయిపోయిందండి. మన కిచిడి రెడీ అయిపోయిందండి. సూపర్ హెల్దీ అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.